దేవుడు ఉన్నాడా? మనకి కష్టం వచ్చినప్పుడు మన అనేవాళ్ళు ఎవ్వరూ మన పక్కన లేనప్పుడు మనకి కనిపించని శక్తి ఏదో మన పక్కన ఉందని ముందుకు సాగిపోతాం చూడండి, అదే దైవం. దేవుడు ఎవరికీ కనిపించి వరాలివ్వడు, అలాగని కనిపించకుండా శాపాలు కూడా ఇవ్వడు. వచ్చిన అవకాశాలని వరాలుగా భావించి చేసే పనిని దైవంగా తలసి ముందుకు సాగిపో. విజయం నీ వెంటే. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. Please subscribe my channel. ఒకరోజు గాంధీ గారు ఒక స్కూల్కి వెళ్ళారు. అక్కడ ఉన్న మాస్టర్ గాంధీ గారితో, అయ్యా మా అబ్బాయి ఒంటరిగా కూర్చొని బెల్లం తినే అలవాటు ఉంది, దాన్ని మానుకోమని చెప్పండి అన్నారు. గాంధీ గారు పిల్లలందరినీ పలకరించి ఆ విషయం చెప్పకుండానే వెళ్ళిపోయాడు. మాస్టర్ చాలా బాధపడ్డాడు. ఆరు నెలల తర్వాత అదే స్కూల్కి తిరిగి వచ్చిన గాంధీ గారు ఆ పిల్లవాడిని పిలిచి బెల్లం తినే అలవాటు మానుకోమని చెప్పాడు. మాస్టర్ ఆశ్చర్యానికి గురి అయ్యి ఆరు నెలల క్రితం చెప్పిన విషయాన్ని గుర్తుపెట్టుకుని భలే చెప్పారే అన్నారు. అప్పుడు గాంధీ గారు, ఈ అలవాటు నాకు కూడా ఉంది, అందుకే నేను ఇప్పుడు చెప్పాను, మనం ఆచరించుకోకుండా ఎదుటివారిని ఆచరించమని చెప్పటం తప్పు అన్నారు. న్యాయం, ధర్మం, చట్టాల మధ్య తేడా. ఒక వ్యక్తి దగ్గర డబ్బులు తీసుకొని ప్రామిసరీ నోటు రాసి మూడు సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ డబ్బులు తిరిగి ఇవ్వాలి అనేది న్యాయం. తిరిగి ఇవ్వడంతో పాటు నీ అవసరానికి ఉపయోగపడ్డాడు కాబట్టి అతని అవసరానికి కూడా ఆదుకోవాలనేది ధర్మం. సంవత్సరాలు గడిచింది కాబట్టి ఆ డబ్బులు తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు, చట్టం. ఇదే వాటి మధ్య తేడా. రామయ్య, భీమయ్య ఇద్దరు స్నేహితులు. రామయ్య సలహా మేరకు భీమయ్య భూమిని కొని వ్యవసాయం మొదలుపెట్టాడు. ఆ సంవత్సరం సరిగా వర్షాలు పడకపోవటం వల్ల, ఆ భూమికి సరైన నీటి వసతి లేకపోవటం వల్ల వ్యవసాయంలో నష్టం వచ్చింది. ఇది నా దురదృష్టంగా భావించి భీమయ్య తేలిగ్గా తీసుకు కానీ భీమయ్య భార్య రామయ్య సలహా వల్లనే నష్టం వచ్చిందని నష్టపరిహారం కావాలని అడిగింది. అందుకు రామయ్య, నేను సలహా ఇచ్చేటప్పుడు ఎటువంటి రుసుము తీసుకోలేదు, మీకు లాభం కలిగితే నాకు ఎటువంటి ప్రయోజనము ఉండదు. సలహా అనేది దీపపు కాంతి లాంటిది, ఆ వెలుగులో సరైన మార్గం చేరుకోవాల్సిన బాధ్యత మీదే అని చెప్పాడు. ఒక గృహలో ఒక మహాముని తపస్సు చేస్తూ ఉన్నాడు. అతడు జీవితకాలంలో ఎప్పుడూ కూడా అబద్ధం అనేది చెప్పలేదు. అటు నుంచి ఒక వేటగాడు జింకను వేటాడుతున్నాడు. ఆ జింక ఈ గృహలో ఉన్న ముని దగ్గరికి వచ్చి, అయ్యా నన్ను కాపాడండి అని చెప్పింది. అంతలో ముని దగ్గరికి వచ్చిన వేటగాడు, ఇటువైపు ఏదైనా జింకను చూశారా అని అడిగాడు. అప్పుడు మహాముని ఇలా చెప్పాడు, చూసిన కళ్ళు చెప్పలేవు, చెప్పే నోరు చూడలేదు అని చెప్పాడు.
ఒక గురువు గారు తన శిష్యులు తీసుకొని ఒక ప్రసిద్ధ దేవాలయానికి వెళ్ళారు. అక్కడ దేవుని దర్శించుకున్న తర్వాత, మీ మనసులో కోరికలు ఏమన్నా ఉంటే ఇక్కడ అడగండి, మీ కోరికలు నెరవేరుతాయి అని చెప్పారు. అప్పుడు అందులో ఒక శిష్యుడు, గురువుగారు మన తలరాతను దేవుడే ముందుగానే నిర్ణయించాడని చెప్పారు కదా, ఇప్పుడు మనం కోరికలు ఎందుకు కోరుకోవాలి అని అడిగాడు. అప్పుడు గురువుగారు, ఏమో దేవుణ్ణి అడిగితే వరాలు ఇస్తారు అని నీ నుదుటను రాశాడేమో అని చెప్పారు. Please subscribe my channel. గుడి దగ్గర ఒక భిక్షగాడు దేవుణ్ణి ఇలా దూషిస్తున్నాడు. ఓ దేవుడా, అందరికీ నగలు, మేడలు, కార్లు అన్నీ ఇచ్చావు, నాకెందుకయ్యా ఏమీ ఇవ్వలేదు అని దూషిస్తున్నాడు. అది గమనించిన స్వామీజీ ఆ యాచకుడు దగ్గరకు వచ్చి, అయ్యా నా సంచిలో చాలా డబ్బులున్నాయి, అవి నీకు ఇస్తాను, దేవుడు నీకిచ్చిన వాటిలో నాకివ్వు అన్నాడు. ఆ యాచకుడు, నా దగ్గర ఏమున్నాయి, దేవుడు నాకేమి ఇచ్చాడు, నాకేమీ ఇవ్వలేదు అన్నాడు. సరే అయితే నీ కాళ్ళు, చేతులు, కళ్ళు ఇచ్చేసేయి, నా దగ్గర ఉన్న డబ్బు నీకు ఇస్తాను అన్నాడు. అయ్యో అయ్యలా, అవి ఇస్తే నేను ఎలా బతకగలను, నా దగ్గర ఉన్న డబ్బుతో ఆ దేవుడిచ్చినవి ఏమీ నేను కొనలేకపోయాను. దేవుడిచ్చిన ఈ అవయవాలతోనే నేను ఈ డబ్బు సంపాదించాను.